Pawan Kalyan cinema వస్తుందంటే ఫ్యాన్స్లో పూనకాలే, అప్డేట్లతో ఊగిపోతూ ఉంటారు. ఇక ఆయన డైలాగులకు రెచ్చిపోతూ ఉంటారు, డ్యాన్స్ స్టెప్పులకు పూనకాలు లోడింగ్ అంటారు. ఇక పవన్ కళ్యాణ్ సినిమా నుంచి ఏ అప్డేట్ వచ్చినా, ఏ మూమెంట్ వచ్చినా ఫ్యాన్స్కి పండగే. జస్ట్ పవన్ తెరపై కనిపిస్తే ఫ్యాన్స్ సెలబ్రేషన్ చేసుకుంటారు. ఇక అయితే ఇటీవల ఆయన రాజకీయాల్లో డిప్యూటీ సీఎం పదవి బాధ్యతల్లో బిజీగా ఉన్న నేపథ్యంలో సినిమాలు రాలేదు. ఇక ఆయన నుంచి మూవీ వచ్చేళ్ళి రెండు ఏళ్ళు పూర్తవుతూ ఉంది. ఆయన స్టెప్పులు చూసి మూడేళ్ళు అవుతూ ఉంది. ఇక ఇన్నాళ్లకు ఇప్పుడు పవన్ అదిరిపోయే స్టెప్పులతో ఫ్యాన్స్కు జోష్ నింపారు. తాజాగా ఆయన హీరోగా నటిస్తున్న హరిహర వీరమల్లు మూవీ నుంచి రెండో పాట వచ్చింది. కొల్లగొట్టినాదిరో అంటూ సాగే ఈ యొక్క పాటను సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేసింది చిత్రబృందం. ఇక ఈ యొక్క సినిమాలో పవన్ కళ్యాణ్ వీరమల్లుగా కనిపిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ గెటప్లో ఆయన ఈ యొక్క పాటకు డ్యాన్సులు కూడా చేశారు. హీరోయిన్తో కలిసి డ్యాన్స్ స్టెప్పులు వేయడం మరో విశేషం. ఇక ఈ యొక్క లిరికల్ సాంగ్లో మధ్య మధ్యలో డ్యాన్స్ మూమెంట్ను చూపించి ఫ్యాన్స్ను ఖుషి చేసింది మూవీ టీం. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి ఈ యొక్క పాటను స్వరపరచగా చంద్రబోస్ ఈ యొక్క పాటను రాయడం జరిగింది. ఇక మంగ్లీ, రాహుల్ సిప్లిగంజ్, రమ్య బెహారీ, యామిని ఘంటసాల తదితరులు ఈ యొక్క పాటను ఆలపించడం జరిగింది. ఇక కీరవాణి అద్భుతమైన స్వరకల్పనకు తెలుగులో చంద్రబోస్ సాహిత్యం అందించడం జరిగింది. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క సాంగ్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ బావ సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీరు నిధి అగర్వాల్తో కలిసి వేసిన మూమెంట్స్ కానీ, అలాగే కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, గణేష్ మాస్టర్ కొరియోగ్రఫీ కానీ చాలా బాగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్ వింటుంటే చాలా అద్భుతంగా అనిపించింది. ఇక ఈ యొక్క సాంగ్లో వచ్చిన లిరిక్స్ కానీ, అలాగే మీ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రేణు దేశాయ్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.